అందరికీ అమ్మ సురేఖమ్మ అమరత్వాన్ని గుర్తు చేసుకుంటూ నివాళులర్పించడానికి ఇక్కడకు వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి ఈ మీ ముందు మాట్లాడే అవకాశం అరుణోదయ సాంస్కృతిక సమాఖ్య రాష్ట్ర కమిటీ పక్షంగా ఆ కమిటీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి రాజశేఖర్కి అవకాశం కల్పించినందుకు విప్లవ వందనాలు తెలియజేసుకుంటూ, నా మాట నా పాట ఏమైనా సరే రెండు నిమిషాల్లో కుదించాలనే కొంత స్వీయ సంయమనంతోనే నేను మాట్లాడాలనుకుంటున్నాను. ఒక అర నిమిషం ఇటు అటు అయితే అన్యదా భావించకండి. అది సురేఖమ్మ ఒక్క నిమిషంలో మహిళ అక్కలు అమ్మలు తల్లులు ఉన్నారు. మహేంద్ర నది ప్రవహిస్తున్న ఆ చెరువులో ఒడ్డు పక్కనున్న కొత్తపల్లిలో పది మంది సంతానంలో మూడో సంతానము సురేఖమ్మ. తండ్రి గొప్ప పండితుడు. పాణిగ్రాహికి వివాహం అంటే ఇష్టం లేని రోజుల్లో ఆ రోజు వాళ్ళ ఆచారం ప్రకారంగానే సాగిన వ్యవహారానికి ఆయన అనంగీకారంగా అంగీకరించిన పంతొమ్మిది వందల యాభై తొమ్మిది మే నెలలో వివాహమైన నుంచి బొడ్డపాడు పంతొమ్మిది వందల యాభై తొమ్మిది డిసెంబర్కు ముందే వచ్చినటువంటి ఆ కాలం మధ్య కూడాను వాళ్ళ సంసార జీవితం ఎలా సాగినప్పటికీ ఇక్కడ పంతొమ్మిది వందల యాభై తొమ్మిది నుంచి పంతొమ్మిది వందల అరవై తొమ్మిది వరకు పదేళ్ల కాలం వీరగడ్డ బొడ్డపాడ అనే నామాన్ని ప్రపంచంలో లిఖింపదగినటువంటి చరిత్రకు కారణభూతుడయ్యాడు. అనేక మంది వీరుల చరిత్రలో తన భాగస్వామి అయ్యాడు పాణిగ్రహి. ఆ పదేళ్ల కాలము విప్లవోద్యమానికి అంకితమై పనిచేసిన వీరనారుల సరసన నిలబడినటువంటి వీర యోధురాలు కామ్రేడ్ సురేఖమ్మ. పదే పదేళ్ల అనుబంధానికి సాక్షిభూతంగా ఈరోజు ప్రపంచ విప్లవోద్యమంలోనే బొడ్డపాడు చరిత్రలో భాగస్వామ్యమైంది కామ్రేడ్ సురేఖమ్మ. అటువంటి సురేఖమ్మ చరిత్రకు సంబంధించి ఎనభై నాలుగా, ఎనభై మూడా, తొంభైయా ఈ ఈ సంఖ్య కంటన్ను ఈ విప్లవోద్యమానికి సంబంధించి పాణిగ్రహి పంతొమ్మిది వందల అరవై ఎనిమిది నుంచి అరవై తొమ్మిది డిసెంబర్ వరకు పదకొండు పన్నెండు నెలల కాలం సుమారుగా ఆయన అంకితమైనటువంటి సాయుధ విప్లవ పోరాటంలో వీరయోధుడుగా ఈ దేశానికి భూమి విముక్తి కానిదే విముక్తి లేదని ప్రజలకి వ్యవసాయ విప్లవ కర్తవ్యంలో భాగంగా సోంపేట ప్రాంతానికి నాయకత్వం వహించి వీరయోధుడిగా నేల కొరిగాడు. పెన్ను గన్ను పట్టిన చరిత్రకారుడిగా నిలిచాడు. అటువంటి చరిత్రలో భాగస్వామ్యమయ్యింది కామ్రేడ్ సురేఖమ్మ. అటువంటి సురేఖమ్మని అరుణోదయ ఎందుకు స్మరిస్తుందంటే విప్లవ సాంస్కృతోద్యమాన్ని సాయుధ సమర సంకేతంగా, సాయుధ సాహిత్య సంకేతంగా నిలిచినటువంటి వీరయోధని సహచరిగా ఆమె నిలిచినందుకు ఆమెకు వినమ్రంగా విప్లవ జోహార్లు అర్పిస్తూ ఆ వీరనారికి అరుణాంజలి అరుణారుణ జోహార్లు అర్పిస్తూ అర్పిస్తున్న విప్లవ గీతాలాపన. సురేఖమ్మ నీకు, సురేఖమ్మ నీకు ఎర్ర ఎర్ర దండాలో, సురేఖమ్మ నీకు
ఎర్ర ఎర్ర దండాలు,
సురేఖమ్మ నీకు ఎర్ర ఎర్ర దండాలో,
ఏకమ్మ నీకు ఎర్ర ఎర్ర దండాలు,
పాణిగ్రాహి సహకరి అర్యర దండాలో, పాణిగ్రాహి సహకరి పాణిగ్రాహి సహకరి పోరు దండాలో,
పరిగ్రహిత పోరు దండాలు,
ఉద్దానం ముద్దు బిడ్డ ఉద్యమ దండాలో,
స్థానం ముద్దు బిడ్డ ఉద్యమ దండాలు, ఆహా
వేల కొలది వేల కొలది వీరుల సాయుధ సాలాములో, సిరాజమ్మ నీకు ఎర్ర ఎర్ర దండాలో, సురేఖమ్మ నీకు ఎర్ర ఎర్ర దండాలో, బొడ్డపాడు ముద్దు బిడ్డ అందుకో దండాలో,
కాపాడు ముద్దు బిడ్డ అందుకో దండాలు,
ప్రజా కళాకారుల పాటల దండాలో,
కళాకారుల పాటల దండాలు,
ఆహా కొత్తపల్లి ఆడపడుచు అందుకో దండాలో,
కొత్తపల్లి ఆడపడుచు అందుకో దండాలు,
విప్లవాల వనమలోని ఆటల దండాలో, విప్ల
సవాల వనములోన పాటల దండాలు,
సిక్కోలు సిక్కోలు యుద్ధమాడ వీరుల దండాలో, సురేఖమ్మ నీకు ఎర్ర ఎర్ర దండాలో, పాణిగ్రాహి సోదరి
పోరు దండాలు,
పంచాది చెల్లెల అందుకో మా సలాములు,
పంచాది చెల్లెల అందుకో మా సలాములు,
పాణిగ్రాహి ప్రాణమా పోరు దండాలో,
పరిగ్రహి ప్రాణమా పోరు దండాలు,
గణపతన్నాడపడుచు అందుకో దండాలో,
గణపతన్నాడ పడుచు అందుకో దండాలు, ఆహా.
సోంపేట సోంపేట కోడల అందుకో దండాలో, సురేఖమ్మ నీకు ఎర్ర ఎర్ర దండాలో, సురేఖమ్మ నీకు ఎర్ర ఎర్ర దండాలో. జోహార్ సురేఖమ్మ. అధ్యక్షుల వారు వచ్చారు, మన్నించాలి కాబట్టి మధ్యలో విరమిస్తుంది. అవకాశం ఉంటే పాడుకుందాం, చివరిదంతా మనదే. ధన్యవాదాలు.